తమ్ముడా వీరయ్య, అర్ధం రాత్రి అటువంటి యొక్క నిద్రపోతూ ఎలా కనుకనేమి ఆ చెట్టు మీద గాలి ఈ చెట్టు మీద పడుతున్నది, ఈ చెట్టు మీద గాలి ఆ చెట్టు మీద పడుతున్నది రా. అవి కూడా కనుక ఏమి జోడు జోకము సత్యమా పురుషులు భార్య భర్తలు తమ్ముడు. అవి కూడా
ఈ గాయ చెట్టు గల ఆ చెట్టు గల ఆ చెట్టు గల ఈ చెట్టు బట్టి కాయ కాదపూతి ఏర్పడుతుంది.
అవును కాకపోతే ఏర్పడుతుంది. అవును
అక్క మాంకాళి దేవి కింద మనసి మాకు మీద జోడు మీద వారు జోడు ఉన్నది. బండ కింద మాండరి తోడక మీద చెట్టు చెట్టు దీమున్నది, కానీ గుట్ట గుట్ట దీమున్నది. లేని వాణి లేని వాణి లేని వాణి ఈడు లేని వాణి
ఎవరా నోరున్నా ఫోన్ చేయరా?
ఈడు లేని కాపురమే ఇళ్ళలానే దోషమా, జోడు లేని కాపురమా దొడ్డల్లానే దోషమా. రామమ్మ ఎక్కడ మందకాడా నేను పర్వతంతా పాలమానవా పాలబండ పెట్టుకున్నా నేనంతా ఎన్న బాణవా ఎన్న బాణవా పెట్టుకొని గొర్రె ఉన్ని పెట్టుకొని గొర్రె ఉన్ని పెట్టుకొని దాన ధర్మం చేస్తేనే ఎక్కడికెళ్ళో పెద్దలు పెద్దలు వచ్చి రక పెళ్లి కాని పోయేవాడు పెద్దనం బేజయ్యరాడు రాసి లేదు పొగము తెరలేదు పెళ్లి కాని పోయేవాడు రాసి కొలిసేదాకా రాసి కొలిసే అక్కడ రాసి దేవత పయగ పన్నెండావిడ మారిపోతాడంట. ఓ యొక్క మంకాళి ఇళ్ళల్లానే దోషమే తోడులే నీ కాపురము దొడ్డల్లానే దోషమా పెండ్లి మీద నాకు ప్రేమలల్లా కలిగినా కామాంకాళి ఇంటవు ఇంటవక్కో మాంకాళి.
తమ్ముడా వీరయ్యా, అలనాడు కనుకనేమి సవలక్ష మందన పేరుడు తమ్ముడా వీరయ్యా. సాగలింటి అటువంటి యొక్క సొలబట్టవుతన్నా, మంగళింటి అటువంటి యొక్క సౌరం వద్దన్నా, ఆసాల కింది అటువంటి యొక్క మీసాలు దువ్వదు తమ్ముడా వీరయ్యా. రా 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 తమ్ముడా, రా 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 తమ్ముడా, నా తమ్ముడా వీరయ్యరా. బుద్ధులు ఎవరు చెప్పిరి, బుద్ధులెవరు చెప్పిరి, బుద్ధులెవరు చెప్పిరి, ఆ జ్ఞానమెవరు చెప్పిరి, నా నిదురా అది సవడి కొట్టం గానిరా, సవడి కొట్టం గానిరా. రా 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 తమ్ముడా, ఆ అడవిలో నా మందను ఆ హగము చేసి వసివా, ఏంటి దాని మందను అరే గుట్టల పాలు చేసివా, గుట్టల పాలు చేసివా తమ్ముడా నిన్ను చూసు కోనిరా చెల్లెలు చంద్రవాతిని బాలంగినాథులకు అట్టి లగము చేసిరా. అట్టి లగము చేసిరా ఐతవారు కుండిరా నా తమ్ముడా వీరయ్యరా తమ్ముడా తమ్ముడా వీరయ్యో నా తమ్ముడా వీరయ్యా వీరయ్యో.
మాంకాళేవి నీ మంద నాగం చేసి దాన్ని అక్క మాంకాళేవి ఎడ్డిదాన మన ఎడ్డిదాన మంద మాంకాళేవి మంద కాడ గోర గోర్ల బయట ముప్పై లక్షల మురకటాలు వేసిన పన్నెలకి పచ్చి జాలలు పెట్టి మాంకాళి ప్రజలు పెద్ద మనుషులు వచ్చిండ్రు. ఎందుకంటే పెద్ద పెద్ద ఎలా చెప్పినాడే రాజు నగరం కుప్పమూతలని చెప్పారు అక్క మాంకాళి. ఎందుకని భయమనగనక రాజమేలు రాజమేలు ఏలవాలమ్మా
ఆడ పోవదే అది అది ముట్టు ఏం లేదు, అది ముట్టు ఏం లేదు.
మరి బంకరుండ మంచి బంకరు పెద్ద మోక్షం మాంకాళి భయవాణి మాంకాళి మాంకాళి.
మంగళారతులు
తమ్ముడా వీరయ్య సవా లక్ష మందగాడ అటువంటి యొక్క ఇక్కడికి పెద్దలు వచ్చిరంటవా? పెద్దలు వచ్చి అటువంటి యొక్క బుద్ధులు ఏమిరా తమ్ముడా వీరయ్య? రరరారా నా చిన్ని తమ్ముడా, రరరారా నా చిన్ని తమ్ముడా, చిన్ని తమ్ముడా వీరయ్య రారా, రరరారా నా చిన్ని తమ్ముడా. తమ్ముడా రాగి చెట్లాకు డ్యూటీలు కట్టేదా, రాగి చెట్లాకు డ్యూటీలు కట్టేదా, రాజులు వచ్చే నీకు లగ్గం చేశారా, రాగి చెట్లాకు డ్యూటీలు కట్టేదా. తమ్ముడా చింత చెట్లాకు డ్యూటీలు కట్టేదా, చూడమెచ్చే లగ్గం నీకు చేశారా, చింత చెట్లాకు తమ్ముడా. తమ్ముడా నాటివాణి నాటివాణి పిల్లను తెచ్చదా తమ్ముడా వీరయ్యా. అంగరంగ వైభవంగా అటువంటి ఒకనేమి నాటివాణి పిల్లని తీసుకొచ్చి అటువంటి ఒకనేమి తమ్ముడా వీరయ్య పది మెచ్చ అటువంటి పది మంది మెచ్చంగా అటువంటి లగ్గం చేసే తమ్ముడు.
అక్క మాంకాళేవి కనుక నాటి వారి పిల్లంటే ఎవరు? ఆడవారు అంటే మాకు ఎవరు వాళ్ళు?
తమ్ముడా వీరయ్య అటువంటి వారు రాజాలనే పేరు తెచ్చారు. అటువంటి మన దేవాన దేవతల బిడ్డలున్నారు. అటువంటి యొక్క కింద ఏడు లోకాలు, అటువంటి యొక్క మీద ఏడు లోకాలు, నడుము నాలోకము మన దేవతల బిడ్డలు తమ్ముడా.
నీకు ఆనందంగా లగ్గం చేస్తారా వీరయ్యా.
మాంకాలేవి ఎంతమంది ఇష్టం లేని పిల్లలు తెచ్చిన కానీ ఇకాలు ఇల్లు కట్టి కట్టేసి వల్ల కట్టే మంది కట్టి మంది కట్టేసి వల్లనే మాంకాదేవి కనుక నేను చేసుకున్న పిల్ల నాటి వారి పిల్ల అంటావు. వారి పిల్ల నక్క రామ రామ,
నేను వారి పిల్లనాక రామ రామ.
నేను వారి పిల్ల నక్క రామ రామ, నాకు లగ్గం చెయ్య రాదే రామ రామ, నేను వారి పిల్ల నక్క రామ రామ. అక్క మనం మేడలు ఎవరు లేరా?
ఎవరు లేరు తమ్ముడా, ఎవరు లేరు.
గట్టెందుకంటావక్క?
మన తల్లికి తమ్ముడు లేరు, మనకు మేనామామ లేరు రా తమ్ముడా. మేన వారి పిల్లాడు మేన వరద లేరు తమ్ముడా వీరయ్యో. నాకు తెలుసా నీకు తెలుసురా?
నీకు ముందుగా తెలిసిన నాకు తెలుసు, నీకు ముందుగా తెలిసిన నాకు తెలుసు.
మరి ఎవరు లేరు తమ్ముడా, మేనవారి పిల్లలు లేరు మనకు.
అక్క మాంకాదేవి ఎందుకు లేదంటే అక్క అబద్ధం ఆడుతున్నావు.
లేరు తమ్ముడా, లేరు తమ్ముడా.
అయ్యయ్యో అక్క మాంకాదేవి, సవలచ్చ మందాయ వలచ్చ గుంపుగా నమ్మి నెగలగుండా నగలోడ పడ్డం పోయినా వామనారాధుడు వామనారాధుడు అత్త కావులంచి అత్త కావాలంచి వాళ్ళకన్నా బిడ్డలు ఏడు మంది ఉన్నారు. ఓయక్క మాంకాళి జ్ఞానవారి పిల్లను నాకు నాకు లగ్గం చేయవా ఓయక్క మాంకాళి నాటి వారి పిల్లను ఒక్కనాట ఉన్నదే ఓయక్క మాంకాళి నాటి వారి పిల్ల కొత్తక్క.
అల్ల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  మాంకాళి దేవత. ఇదేమిరా అటువంటి ఒక నేమి నాగుల బండ సూర సూర సుత్తులు కనుక నేను అటువంటి ఒక నా తమ్ముని బిరాజు లేకుండా ఇదేమిరా అటువంటి ఒక నాగుల కొండ అటువంటి ఒక సుత్తులు కనుక ఎవరు చెప్పిరా అనుకోని రారా రారా తమ్ముడా, రారా రారా తమ్ముడా, రా నాగులకొండ పండము మేనమామ నరభూపతి వాడు పంచన్న పాప కాలిరా కుంచన్న కులాద్రోవుడు ఆ నాగులకొండ పట్నము అది గుంజలతోని గులని అది పిల్లలతోని వెక్లని పిల్లలతోని వెక్లని నువ్వు తల్లి పొట్టాలున్నప్పుడు వాడు కలకోటి సాలురా నీకు పెట్టే తమ్ముడా రారా రారా తమ్ముడా నా తమ్ముడా వీరయ్యరా ఒక్కనాడా వద్దురా పగదారుడున్నాడు, ఆ పగదారుడున్నాడు తమ్ముడా తమ్ముడా వీరయ్యో.
నాగుల కొండ పడ్డ ముక్కు నాటుపోతు తమ్ముడా వీరయ్యో.
మాంకాళి దేవి కన మేనమాన పట్నం వద్దంటావా? మాంకాళి మేనమాన మేనమా పగలంటావు. భగవంతుడు వీర ఏమనుకుంటాడు? ఏమి రాని వచ్చింది కనుక లోక కళ్యాణం కోసమే మా అమ్మ నాన్న చంపినాక మా అమ్మ నాన్న చంపిన మా వాని కోసమే మా అమ్మ నాన్న ధర్మ సమాధులయ్యాను. ఒకవేళ నేను రాత్రి మీద మా అమ్మ మేనమాన పగలు బాబు మాంకాళి దేవి కన మేనమా మన మా బిడ్డ చేసుకుంటా, నువ్వు తెచ్చి చేస్తే మేనమా బిడ్డ చేసుకుంటా, లేకపోతే కనుక నేను మంతులు లేక నేను ఉంటానక్క.
లేదురా వద్దురా
నీకు పెళ్లి లేదు, నాకు పెళ్లి లేకుండా సాక నేను పోతే
తమ్ముడా వీరయ్యా. ఏమిరా అటువంటి యొక్క వీరయ్య కనుకనేమి అటువంటి యొక్క మేనవారి పిల్లని చేసుకుంటా అంటున్నాడు, లేకపోతే ఇట్లా ఉంటానంటున్నాడే తమ్ముడా వీరయ్య. నేను కనుక పెంచి పెద్ద చేసినందుకు తమ్ముడా వీరయ్య ఒక పద్దవతి కడుతున్నా, పద్దవతి నెగ్గిన అటువంటి తమ్ముడా వీరయ్య. గుర్రాల గొడవలకు గుర్రాన్ని తీసుకొస్తున్నా, నూలుపోత గుర్రము నిప్పులాది కళ్యము కొంగలాది కోయిల బాబులాది పల్లెము అరటాకుల పెంచ అటువంటి ఒక మేవల మంది కలగరా. ఒకవేళ కనుకనేమి నువ్వు కనుకనేమి బలారి బంటు అయితే గుర్రాన్ని ఎక్కాలే, గోలు గోలు కొట్టాలి, అంతర గోలు కొట్టాలి, బంగారు తాంబూలము తాంబూలము లోపల నీళ్ళు పోసిన తమ్ముడా నీళ్ళ నెమిలి గుడ్డు పెడుతున్నా తమ్ముడా వీరయ్యా. ఒకవేళ కనుకనేమి నువ్వు బలారి బంటు అయితే ముంగడిక పాదాలు పైన కొంగులు ఉండాలి, ఇంకా పాదాలు నెమిలి గుడ్డు ఉండాలిరా. ఏ బయట కొంగు చినగొద్దు, నెమిలి గుడ్డు వలగారా వలగారాదు. ఆహా అట్లయితే దొలుతా నాదాయి తమ్ముడా, అయ్యా లేకుంటే దోలారా. తమ్ముడా వీరయ్యా ముంగటి పాదాలు అటువంటి ఒక బయట కొంగులు ఉండాలి, ఇంకా పాదాలు నెమిలి గుడ్డు ఉండాలి, బయట కొంగు చినగొద్దు, నెమిలి పలగొద్దు తమ్ముడా.
మాంకాళి
నిన్ను గట్లయితే దొరుకుతా వీరయ్యా.
అక్క మాంకాళి దేవి ఎంత సోద్యం అనుకుడు భగవంతుడు వీరయ్యా. అరే అక్క మాంకాళి దేవి నీవన్నది చేస్తున్నారు భగవంతుడు. గుర్రాల బిడ్డలే గుర్రం ముందుకు వచ్చిండు, బంగారు తాము తెచ్చిండు, బంగారు నిన్న ఇల్లు పోసినాడే, గుర్రం కనుక గుర్రం ముందుకు వచ్చి ఏమంటున్నారు? అక్కపాదం ముక్కారా అశ్వం మీద ఎక్కేరా, అక్కపాదం ముక్కేరా అశ్వం మీద ఎక్కేరా, గోలు గోలు కొట్టారా అంత గోలు కొట్టారా, కలాన గుర్రమే చూసుకుంటా.
పోతారా చెప్పలాన గుర్రమే దేని గుంటవాయరా, మబ్బులాన గుర్రమే మసలు గుంటవాయరా, ఆరవారన్నరా అప్రవారన్నరా గుర్రమే అడిగితే అక్క దగ్గరికి వచ్చి అక్క దగ్గరికి వచ్చి ఒకటొక్క ఎంట ఒక్క మీద అప్పుడందు దేవుడు ఏమంటానే ఉన్నాడా,
అప్పుడు
అప్పుడందు దేవుడు ఏమంటానే ఉన్నాడా, పరమాత్మ వీరయ్యో వీరయ్యా
భగవంతుడు బీరయ్య అటువంటి యొక్క అక్కగట్టిన పద్మావతి అటువంటి యొక్క పద్మావతి గెలిచిండు. తమ్ముడా బీరయ్య, తమ్ముడా బీరయ్య, వాళ్ళు మాడకు మందులంటే మలుపుకుంటారు తమ్ముడా.
అక్క మాంకాదేవి వాళ్ళ మందు ఏం పని చేయక నాకు
పెద్ద పుల్లు ఉంటాయి తమ్ముడా, పెద్ద పుల్లు ఉంటాయి.
పెద్ద పుల్లని ఎక్కి సవారు కొడతా, గుడ్డేలు కొరకాసు పోతా.
అరే గుడ్డెలు ఉంటాయి తమ్ముడా. తమ్ముడా బీరయ్యా, పోతున్నా పోతున్నావు అటువంటి యొక్క పోన పోతున్నావు. నేను కనుక మీ అటువంటి పెంచి పెద్ద చేసిన దానికి అష్టాన కంకణం కట్టి నుదురాత్రులు పెట్టి తమ్ముడా బీరయ్యా, అభమస్సు శుభమస్సు నా తమ్ముడా బీరయ్యా, తమ్ముడా అభమస్సు శుభమస్సు నా తమ్ముడా బీరయ్యా. తమ్ముడా ఈడుతోని పోయిరా జోడుతోని రారా తమ్మి. తమ్ముడా పాతనే బట్టల్లారా నువ్వు పోతా ఉన్నావయ్యా. అయ్యా పసుపునే బట్టల్లా తమ్ముడా పసుపునే బట్టల్లారా నువ్వు రారా తమ్ముడా. తమ్ముడా ఈడుతోటి పోయిరా జోడుతోనే రావు తమ్మి. తమ్ముడా క్షేమంగా పోయిరా లాభంగా రావు తమ్మి. అబ్బ శుభం తమ్ముడా.
తమ్ముడు ఎంత మాటలేక మంకాలు దీవనాలు పెట్టింది. సామిరారు వీరయ్య కాలు భగవంతుడు భగవంతుడు వీరయ్య గోవిందాన వల్ల గుర్రం మీద పడ్డరా, గోవిందాన వంటరా గుర్రం మీద పడ్డరా, గుర్రం పోతా ఉన్నది, గోడ పోతా ఉన్నది, అంతరాల గుర్రమే హడలాల పడ్డరా, చెప్పలాల గుర్రమే తేలుకుంటావారా, మబ్బులాల గుర్రమే మసులుకుంటావారా, ఎక్కరాని కొండలు ఎక్కిపోతా ఉన్నదా, దిగరాని కొండలే దిగిపోతా ఉన్నదా, మబ్బు కొండలు మాయ కొండలు దగ్గర బార పన్నెండామడా తల్లి ఏడు గంగలు పిల్ల ఏడు గంగలు సాగి పారుతున్న ఈ దేవుడు కన్నా చూసారా, సాగి.